ఏ ఇంటిలో ఓర్పుతో నేర్పుతో శుభ్రంగా పవిత్రంగా చిరునవ్వులు చిందిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాదు, ఉన్నదానితో సంతృప్తి చెందటం, విపరీతమైనటువంటి కోరికలు తగ్గించుకోవటం, నిబ్బరంగా ప్రవర్తించడం అన్నిటికంటే గొప్పది తృప్తి. భాగవతంలో కూడా చెబుతాడు, వ్యాప్తిన్ పొందక వగవక ప్రాప్తం బగులేశమైన పదివేలనుచున్ తృప్తిన్ ఎందని మనుజుడు సప్తద్వీపంబులనైన చక్కంబడునే. భగవంతుడు తనకు ఇచ్చినటువంటి దానిలో తృప్తి చెందాలి, ఆనందంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలి, నిత్యము సౌభాగ్య చిహ్నములతో చూడముచ్చటగా ఉండాలి. డబ్బులు తక్కువ ఎక్కువ అని కాదు, ధనమున్నంత మాత్రాన ఈ లక్షణములు ఉన్నవని మనం చెప్పడానికి వీల్లేదు. ధనవంతుల ఇంట్లో పుట్టినా నువ్వు గనక ఈ లక్షణములు లేకపోతే ఆ ధనమంతా తరుగుతుంది. పేద ఇంట్లో పుట్టినా ఈ లక్షణములు ఉంటే ధన ధనవంతురాలు అవుతావు. ముందు తెలుసుకోవాలి. నాకు ధనం ఉన్నది కదా నా ఇష్టం అనకూడదు. లేదు నేను పేదదాన్ని కదా, నేను దరిద్రురాలు కదా అని బాధపడకూడదు. ధనవంతురాలైనా ధనము కలిగినటువంటి వారింట్లో నువ్వు పుట్టినప్పుడు ఇందాక చెప్పానే లక్షణాలు, ఇల్లు దిద్దుకోవటం, ఓర్పుతో నేర్పుతో ఉండటం, శుభ్రంగా ఉండటం, పరిశుభ్రంగా ఉండటం, పవిత్రతతో ఉండటం, ఇలాంటి లక్షణములు ఆ సంపద నిలుస్తుంది. అలా లేకపోతే సంపద ఇంట్లో పుట్టినా దరిద్రురాలు అవుతావు. చూడండి, దరిద్రంతో ఉన్న ఒకవేళ ఏ కారణం చేతైనా చేసుకున్నటువంటి కర్మఫలం పేదల ఇంట్లో పుట్టినా ఇలాంటి నేర్పు ఓర్పుతో పవిత్రత పరిశుభ్రత చిరునవ్వులు గనక ఉంటే ఆ ఇల్లాలు ధనవంతురాలు అవుతుంది. కాబట్టి భర్త మాటకు విలువలివ్వాలి, పతియే దైవంగా భావించాలి, చీటికి మాటికి భర్తను వేధించకూడదు, ఓర్పుగా ఉండాలి. పతి మాటకు విలువనిచ్చి అనుకూలవతిగా మెలగటం ఇల్లాలికి ప్రధానమైనటువంటి లక్షణం. భర్త కూడా అలాగే ఉండాలి. స్త్రీ ఇంటికి ప్రధానము స్త్రీ గనక పతికి అనుకూలంగా పతిని నేర్పుతో మలుచుకొనగలగాలి. అది కూడా గొప్ప విశేషం.